Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం ఎస్సీ ఎస్టీ కేసులు ఇకపైన ఈ రకంగా ఫైల్ చేస్తే కుదరదు అని సుప్రీంకోర్టు న్యాయస్థానం చాలా స్పష్టంగా తీర్పునివ్వడం జరిగింది. అయితే దీని గురించి ఈరోజు మనం చర్చించే ముందు మన ఈ Law Social Media సబ్స్క్రైబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా అయితే ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం ఎస్సీ ఎస్టీ కేసులు ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోయాయి. కులదోషంలో ఒకరికొకరు కులాలని తిట్టుకున్నారనే ఉద్దేశంతో ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం, కొన్ని సందర్భాల్లో సివిల్ డిస్ప్యూట్లో ఉండేటటువంటి కేసుల్లో కూడా ఈ రకమైనటువంటి కులానికి సంబంధించినటువంటి కేసులను పెట్టి అవతల వ్యక్తులని భయపెట్టడం, ఇలాంటి సందర్భాల్ని సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పరిగణలో తీసుకుంది. అసలు సు సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి ఈ ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి మనం పరిశీలించినట్టయితే అసలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది ఏ రకంగా ఫైల్ చేస్తారు, ఫైల్ చేసేటప్పుడు వేటిని పరిగణలో తీసుకోవాలి అనే సందర్భాన్ని కూడా సుప్రీంకోర్టు కొన్ని ముఖ్యమైనటువంటి మౌలిక సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే అట్రాసిటీ కేసులు అనేటప్పటికే అందరూ ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం, అట్రాసిటీ కేసుల్లో ఒక కులానికి సంబంధించినటువంటి వారిని చాలా తక్కువ స్థాయిలో చూపించాలనే ప్రయత్నం చేయడం దీంట్లో ముఖ్య భాగంగా పేర్కోవడం జరిగింది. సుప్రీంకోర్టు ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్ని పరిశీలించినప్పుడు section S section three one R కింద మరియు అదేవిధంగా త్రీ వన్ ఎస్ కింద ప్రకారం ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసినప్పుడు అసలు ఒక వ్యక్తి వేరే వ్యక్తిని కులదూషణ చేశాడు అని చెప్పేటప్పుడు అది ఒక వ్యక్తి ఒక ఎదురు వ్యక్తి యొక్క మనోభావాలను దెబ్బతీశాడు అనేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్య విషయం, ఒక వ్యక్తి ఇండివిజువల్గా ఒక వ్యక్తిని తిట్టాడు అన్న సందర్భాన్ని వచ్చినప్పుడు ఆ పరిస్థితుల్లో అతను బహిరంగంగా తిట్టాడా, నాలుగు గోడల మధ్య తిట్టాడా అనేది పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి ఇండివిజువల్గా ఒక వ్యక్తిని తిట్టాడు అనేటప్పుడు అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద రాదు అని చెప్పి ఈరోజు సర్వోన్నత న్యాయస్థానం కీలక తీర్పుల్లోని వివరించడం జరిగింది. దానికి కారణం ఒక వ్యక్తి యొక్క మనోభావాల్ని, ఆ వ్యక్తి యొక్క కులానికి సంబంధించినటువంటి వ్యవహారంలో బహిరంగంగా అందరూ ఉంటుండగా తిట్టాలి అనేది అందులో ముఖ్య సూచన. అలాంటప్పుడు మాత్రం అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద మాత్రమే పరిగణలో తీసుకుంటారు అనేది ఒక పాయింట్. అదేవిధంగా ఈ అసలు ఈ తీర్పుడు రావడానికి ముఖ్య కారణం ఏమిటి, అసలు ఈ తీర్పులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది చూస్తే ఈ మధ్య కోకొల్లలుగా విపరీతమైనటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదవడం, దాంట్లో ఎంతోమంది నిజంగా తిట్టినా తిట్టకపోయినా కూడా జైలు పాలవడం కూడా జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్ని దృష్టిలో తీసుకొని తమిళనాడుకు చెందినటువంటి ఒక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి కేసులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఒక పైన ఉండేటటువంటి ఉద్యోగి కింద ఉండేటటువంటి సహ ఉద్యోగిని కులంతో దూషించాడు అనేటటువంటి కేసులో ఆ వ్యక్తి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని తీసుకోవడం జరిగింది. నాలుగు గోళ్ళ మధ్య తిట్టినా లేదా కార్యాలయంలో తిట్టినా అవమానించినా దాన్ని ఎస్సీ ఎస్టీ చట్టం కింద మాత్రమే రాదని, అందరి ముందు కావాలని కులం తిడితే మరియు అవమానిస్తేనే ఈ చట్టం చెల్లుబాటు అవుతుందని జస్టిస్ గొగోయ్, జస్టిస్ మాండిస్ అనేటటువంటి ధర్మాసనం త్రిస బహిరంగంగా తిడితేనే ఇక పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అనేవి నమోదవుతాయి. ఇండివిజువల్గా ఒక వ్యక్తి ఒక వ్యక్తి వ్యక్తిని కించపరిచాడనే దాన్ని పరిగణలో తీసుకోవద్దని కీలకమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పుల్లో వివరించడం జరిగింది. కాబట్టి అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.